ఏమండోయ్, మీ ఇంట్లో అందమైన గార్డెన్ ఉందా? రకరకాల పూల కుండీలు ఉన్నాయా? అయితే వేసవికాలం మీరు ఊరు వెళ్ళాలి లేదా ఏదైనా టూర్ వెళ్ళాలి, మా మొక్కల భద్రత ఎలాగా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. వేసవికాలంలో ఇలాంటి కుండీల్ని మరి ఏ విధంగా మీరు పెద్ద చెట్లకు అప్పగించి వెళ్ళాలి, ఇంకా వేసవికాలంలో గార్డెన్లో రాలినటువంటి ఆకుని ఏ విధంగా మీరు చేసుకోవాలి, వేసవికాలంలో మొక్కల పట్ల మీ గార్డెన్ పట్ల మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను వివరిస్తానండి. ఇంకా మరో 10-15 సంవత్సరాల్లో మన భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఎడారిగా మారిపోబోతున్నాయంటండి. దానికి కారణం ఏంటంటే భూమిలో సేంద్రియ పదార్థం తగ్గిపోవడమే అన్నమాట. కాబట్టి మన భూమిలో అంటే మన గార్డెన్లో సేంద్రియ పదార్థాన్ని మనం ఏ విధంగా పెంచుకోవాలి, మరి అలా పెంచుకుంటే మొక్కలకు కలిగే లాభాలేంటి, ఈ విషయాలన్నీ కూడా నేను వివరించి చెప్తానండి. ఫుల్ వీడియో నా ఛానల్లో తప్పకుండా.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండో, ఈ వేసవి జాగ్రత్తల్లో భాగంగా నేను తీసుకున్న జాగ్రత్త ఏంటంటే, ఇక్కడ 2 హౌజులు ఉన్నాయి కదండి, మున్సిపల్ వాటర్ వస్తుందన్నమాట. దీని పక్కనే ఒక పెద్ద సపోటా చెట్టు ఉందండి. మరి చాలా ఎక్కువ నీడ ఉంటుందన్నమాట. కాబట్టి అక్కడక్కడ మా ఇంట్లో ఉన్న కుండీలన్నీ తీసుకొచ్చి ఎండ తగలకుండా ఈ సపోటా చెట్టు కింద పెట్టేశానండి, వరుసగా పెట్టేశాను అనమాట. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే పెద్ద చెట్టు కింద ఆ నీడలో ఈ చిన్న చెట్లన్నీ కూడా, ఈ పూల కుండీల్లో ఉన్నటువంటి చెట్లన్నీ కూడా భద్రంగా క్షేమంగా ఉంటాయన్నమాట. అంటే వీటికి డైరెక్ట్ సన్లైట్ అనేది పడదనమాట. ఇంకా పక్కనే 2 హౌజులు ఉన్నాయి కాబట్టి నీళ్లు పోయడం కూడా చాలా ఈజీ అవుతుందండి. కాబట్టి ఇక చూడండి, దీంట్లో నేను బాన్సాయి మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి మీ ఇళ్లల్లో ఎక్కడెక్కడ మనం అందం కోసం చాలా చోట్ల రకరకాల పూల కుండీలను పెడుతూ ఉంటాం కదండి. ఎక్కడ పూల కుండీలు ఉన్నా సరే మొత్తం అన్నిటినీ జమ చేసి మీ ఇంట్లో పెద్ద చెట్టు ఎక్కడుందో చూసుకుని దాని నీడలో ఈ విధంగా భద్రపరిచేయాలండి. మీరు ఊరు వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఇకపోతే ఇది మా ములగ చెట్టు అండి. నేనేం చేశాను, ఈ ములగ చెట్టు మొదట్లో ఉన్నటువంటి ఆకంతా కూడా జమ చేయించేసి ఈ మునగ చెట్టు చుట్టూరా ఒక కందకం తీయించేసి అందులో ఆకు వేయించేసి దాన్ని మట్టి కప్పించేసానండి. అలాగే ఈ వేసవికాలం మన గార్డెన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. మీరు గమనించండి, ఎక్కడ పడితే అక్కడ ఎండిన ఆకు ఏ విధంగా రాలిపోయిందో చూడండి. శిశిర ఋతువు రాగానే చెట్ల ఆకులన్నీ కూడా పూర్తిగా రాలిపోతాయండి. రాలిపోయి ఇంకా గాలివానలు కూడా వస్తాయి కాబట్టి ఆ గాలివానలకు కూడా ఆకులు విపరీతంగా రాలిపోతాయి అన్నమాట. అయితే నేను ఏం చేస్తానంటే రాలిన ఆకు రాలినట్టుగా మా గార్డెన్లో ఆ విధంగా అలాగే పరిచినట్లు ఉంచేస్తానండి. అలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే ఆకు అంతా కూడా కొద్ది రోజులకి పూర్తిగా ఎండిపోతుంది అనమాట, గలగలలాడుతూ ఎండిపోతుంది అనమాట.
అలా ఎండిన తర్వాత నేనేం చేస్తానంటే ఒక మనిషిని పురమాయించి చక్కగా ఆ ఆకంతా కూడా ఊడిపించేస్తానండి. జమ చేసేసి ఏ చెట్టు దగ్గర ఆ చెట్టు దగ్గర ఒక కుప్పలాగా చేయించేస్తాను. చేయించేసి మన ఇంట్లో పెద్ద చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్లు మొదట్లో చుట్టూరా ఒక కుండీలాగా, ఒక పళ్ళెంలాగా, ఒక కందకంలాగా నేను చుట్టూ తవ్విస్తానన్నమాట. తవ్వించి ఆ తవ్వినటువంటి ఆ మట్టి మా మొక్క చుట్టూ తవ్వినటువంటి ఆ గోతులో ఈ ఎండిన ఆకంతా కూడా వేయించేస్తానండి. వేయించేసి తవ్వినప్పుడు చుట్టూ మట్టి వస్తుంది కదా, ఆ మట్టితోటి కప్పించేస్తానన్నమాట. అంతేగాని ఒక్క ఎండుటాకు కూడా నేను అస్సలు పారేయనండి. ఈ విధంగా చేస్తాను. మనం ఊరు వెళ్ళని వెళ్ళకపోని ఈ విధంగా చేసుకోవాలి. నేను ఆ కాలం ఈ కాలం, ఆ ఋతువు ఈ ఋతువు అని లేకుండా ప్రతి ఋతువులోనూ ప్రతి కాలంలోనూ తప్పనిసరిగా నేను ఈ జాగ్రత్త తీసుకుంటానండి. ఆకంతా కొద్ది రోజులు అలా ఉంచేస్తాను. దాన్ని చక్కగా ఎండిపోయి పూర్తిగా ఎండిన తర్వాత మొక్కల చుట్టూ ఈ విధంగా తవ్వించేసి ఆకు వేయించేసి మట్టితో కప్పించేస్తానన్నమాట. మరి నేను ఎందుకు ఇలా చేస్తాను అంటే ఈ ఎండిపోయినటువంటి ఆకుల్లో నత్రజని ఉంటుందండి. ఈ నత్రజని మొక్కల పెరుగుదలకి అది చక్కగా అభివృద్ధి చెందడానికి చాలా ముఖ్యమైనటువంటి పోషకం అన్నమాట. అయితే ఈ నత్రజని చెట్ల యొక్క ఎండిపోయినటువంటి ఆకులు, కాండాలు, ఈ వేళ్లల్లో ఇది ఉంటుందన్నమాట. ఆ మొక్కలు కానీ ఆ చెట్ల ఆకులు రాలిపోయి ఎండిపోయినప్పుడు, ఆ మొక్కలు చనిపోయినప్పుడు వాటిల్లో ఈ నత్రజని ఉంటుందన్నమాట. ఈ ఎండిన ఆకులన్నీ కూడా నత్రజని మొక్కలకు ప్రధానమైనటువంటి ఎరువు కాబట్టి మనం ఈ విధంగా మట్టి గొయ్యిలాగా తవ్వించి ఆ దాంట్లో ఈ ఎండిన ఆకంతా వేసేసి మట్టి కప్పించామంటే చక్కగా మొక్కలు వాటిని ఉపయోగించుకుంటాయి అన్నమాట. ఎందుకంటే మన మొక్కలు చక్కగా మంచి బలంగా ఆరోగ్యంగా పెరగాలన్నా, కొమ్మలు రెమ్మలతోటి అభివృద్ధి చెందాలన్నా, ఇంకా ఆకుపచ్చగా చక్కగా మంచి గ్రీనరీగా ఉండాలన్నా ఈ నత్రజని అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఈ నత్రజని కనుక తక్కువైందనుకోండి, నత్రజని లేదనుకోండి మొక్కకు సరిపడా, ఆ మొక్కల ఆకులన్నీ కూడా పసుపు రంగులోకి మారిపోతాయి అన్నమాట. అంతేకాకుండా ఆకులు రాలిపోవడం, తర్వాత ఏమో ఆ పిందెలు రాలిపోవడం, ఆ పిందెలు వేసినా కానీ తొందరగా ఎల్లో కలర్లోకి మారిపోవడం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. దాన్ని బట్టి కూడా మనం గుర్తించాలండి. వాటర్ ఎక్కువైనా తక్కువైనా ఆ విధంగా జరుగుతుంది, లేదా నత్రజని లోపం ఉన్నా సరే మొక్కల్లో ఆ విధంగా ఎల్లో కలర్లోకి మారిపోతాయి అన్నమాట. అందుకని మనం ఈ ఎండిన ఆకులు మనకి ఫ్రీయే కదండి, వీటి కోసం మనం ఏమీ కష్టపడాల్సినటువంటి అవసరం లేదనమాట. కాబట్టి నేను ఈ విధంగా చేస్తానన్నమాట. చూడండి ఎక్కడెక్కడ ఎండిన ఆకు రాలిందో మొత్తం ఆకంతా ఏ చెట్టు దగ్గర ఆ చెట్టు దగ్గరే కుప్ప చేయించేస్తాను అనమాట. ప్రతి చెట్టు చుట్టూ ఒక పళ్ళెంలాగా తవ్వించేసి మట్టి కప్పించేస్తే చక్కగా భూమి లోపల ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయండి. ముఖ్యంగా నత్రజని వాయువు రూపంలో కూడా మన వాతావరణంలో ఉంటుందన్నమాట. కానీ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మొక్కలు వీటిని నేరుగా గ్రహించవండి, ఉపయోగించుకోలేవు అనమాట. అయితే కొన్ని సూక్ష్మజీవులు ఎలా ఉంటాయంటే బంతుల్లాగా ఉంటాయి అన్నమాట. అవి ఈ వాయు రూపంలో ఉన్నటువంటి నత్రజనిని నేలలో లవణాలుగా మారుస్తాయి అన్నమాట. అప్పుడు మాత్రమే మొక్కలు వీటిని ఉపయోగించగలుగుతాయండి. అయితే ఇంకా నత్రజని లోపం ఉంటే కనుక మొక్కలు సన్నగా అయిపోయి పాలిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఆకుపచ్చ రంగులో ఉండవండి, అవి ఆహారాన్ని చక్కగా తయారు చేసుకోలేవు అన్నమాట. నత్రజని కనుక మనం మొక్కలకు పుష్కలంగా ఇచ్చామనుకోండి, ఇది కిరణజన్య సంయోగ క్రియ చేసుకుంటుంది. అంటే ఆహారాన్ని ఆకుల ద్వారా తయారు చేసుకుంటుంది అనమాట. మొక్కలకి సరిపడే తేమ ఉండాలండి ఎప్పుడు కూడా. అలా తేమ లేకపోతే ఏమవుతుందంటే ఆ వేర్లు నీటిలో కరిగేటటువంటి పోషకాలని గ్రహించుకోలేమన్నమాట. మనం ఈ ఎండిన ఆకులను వేయడం వల్ల అది మల్చింగ్గా ఉపయోగపడుతుందండి. ఉదాహరణకి ఎండిన ఆకుల్ని మొక్కల మొదట్లోనూ మన గార్డెన్లోనూ అలాగే ఉంచేయచ్చండి. అలా ఉంచేస్తే ఏమవుతుందంటే ఏదైనా పురుగు పుట్ర చేరే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇంకా అందుకని ఆకు రాలిన తర్వాత కొంచెం ఎండిన తర్వాత ఎప్పటికప్పుడు గార్డెన్ క్లీన్ చేయించేసుకుని మొక్కల మొదట్లో ఇలా వేసేసుకుంటే అది మల్చింగ్గా ఉపయోగపడుతుందన్నమాట. ఇప్పుడు మనం ప్రతిరోజు మొక్కలకి నీళ్లు పోస్తాం కదండి. నీళ్లు పోసినప్పుడు ఏమవుతుందంటే ఆ మట్టి తడుస్తుంది. ఆ మట్టి కింద ఉన్నటువంటి ఆ ఎండిన ఆకులు కూడా తడుస్తాయి అన్నమాట. అలా తడవడం వల్ల ఏమవుతుందంటే ఆ ఆకు మెల్లమెల్లగా కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయి బ్రహ్మాండమైనటువంటి కంపోస్ట్ తయారైపోతుందండి. దాంట్లో ఫైబర్ శాతం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మొక్కల మొదట్లో ఉన్నటువంటి వేరు వ్యవస్థ చాలా ఆరోగ్యంగా బలంగా ఉంటుందన్నమాట. గాలి చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట ఆ వేర్లన్నీ కూడా పీల్చుకుని మొక్క చాలా తొందరగా పెరుగుతుందండి. ఇంకా మనం వేసవికాలంలో ఎన్ని నీళ్లు పోసినా ఆ నీళ్లు ఆరిపోతూ ఉంటాయి కదండి. అందుకని ఆ మట్టి ఆ తేమను పట్టి ఉంచుతుంది. దాని కింద ఉన్నటువంటి ఆకులు కూడా ఆ తేమను పట్టి ఉంచడం వల్ల ఆ మొక్క మొదట్లో ఎండిపోకుండా తడి తడిగా తేమ తేమగా ఉంటుందన్నమాట. అలా ఉండడం వల్ల కూడా ఆ మొక్కలు చనిపోకుండా వేరు వ్యవస్థ బలంగా ఆరోగ్యంగా ఉండి ఈ ఎంత ఎండ కాసినా కానీ ఆ ఎండని తట్టుకునేటటువంటి శక్తి వస్తుందండి. ఇది మా దొండపాదు అనమాట. ఇంకా నేను ఏం చేశానంటే ఈ దొండపాదు ఎక్కడ పడితే అక్కడ భూమి మీద ఇష్టం వచ్చినట్టు పాకేసిందండి. మనం సమ్మర్లో ఈ జాగ్రత్త కూడా తీసుకోవాలి. ఎక్కడన్నా మన ఇంట్లో క్రీపర్స్ ఉన్నాయనుకోండి, తమలపాకు కావచ్చు, దొండ కావచ్చు, ఇలాంటి క్రీపర్స్ ఉంటే కనుక వాటి వేళ్ళు ఇష్టం వచ్చినట్టు కింద నేలంతా పాకేస్తాయండి. అలా పాకకుండా ఆ తీగలన్నీ కూడా తీయించి నేను పైకి కట్టించేసాను అనమాట. పందిరి మీదకి కట్టించేసానండి. అదేవిధంగా మన ఇంట్లో ఏమన్నా పిచ్చి మొక్కలు ఉన్నాయనుకోండి, రకరకాల విత్తనాలు పడి రకరకాల మొక్కలన్నీ కూడా మొలుస్తూ ఉంటాయి కదండి. అవన్నీ ఇప్పుడు వేసవికాలం అనవసరం అనమాట. అవన్నీ ఉంచకూడదు కాబట్టి అవన్నీ తీసేయాలి. తీసేసి ఇప్పుడు ఈ ఎండినాకులు ఈ గోతులు వేస్తాం కదా, వేసినప్పుడు ఆ పచ్చి పదార్థాలు కూడా, అంటే ఆ పచ్చి ఆకులు కొమ్మలు రెమ్మలు కూడా మనం అందులోనే వేసేసి మట్టి కప్పేయచ్చు అనమాట. ఆ విధంగా అవి కూడా కొద్ది రోజులకి ఎరువైపోతాయి అనమాట. నేనైతే ఈ మొక్కలకి ఎలాంటి ఎరువులు వేయనండి నేను. అసలు మా ఇంట్లో ఏ చీడపీడలు మొక్కలకి అనేది ఉండదనమాట. ఒక్క గొంగళ పురుగులు మాత్రం వర్షాకాలం వస్తాయి అంతే. నేను ఏ నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం కానీ అవి ఏమి చేయనండి నేను. కాబట్టి చక్కగా ఇది బెస్ట్ మెథడ్ అనమాట, చాలా ఈజీ వే అనమాట. ఎందుకంటే మన గార్డెన్లో ఏదో ఒక మొక్క కాదు కదండి, చాలా రకాల మొక్కలు ఉంటాయి. ఉదాహరణకి మా ఇంట్లో జామ ఉంది, సపోటా ఉంది, ఇంకా సీతాఫలం ఉంది, బొప్పాయి ఉంది, ఇంకా మామిడి ఉంది, 2-3 రకాల మామిడి చెట్లు ఉన్నాయి, ఇంకా దొండ ఉంది, రకరకాల క్రోటన్స్ మొక్కలు, పూల మొక్కలు ఇవన్నీ ఉన్నాయి. ఇలా అందరి ఇళ్లలోనూ ఉంటాయండి, రకరకాల మొక్కలు ఉంటాయి, వేప ఉంది. కాబట్టి ఇవన్నీ ఆకులు రాలిపోతాయి కదా, వాటన్నిటిలోనూ కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి మనకి ఇటు పెస్ట్ కంట్రోల్గా కూడా ఇవి ఉపయోగపడతాయండి. ఔషధ గుణాలతో కూడినటువంటి ఆకులు కాబట్టి ఈ విధంగా నేలలో వేసి మనం కప్పి పెట్టడం వల్ల ఆ ఆకుల్లో ఉండేటటువంటి ఔషధ గుణాలు కూడా చక్కగా మొక్కలకు అందుతాయండి. అలా అంది వాటికి తొందరగా చీడపీడలు రాకుండా మనకి మొక్కలు ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుందన్నమాట. చక్కగా చాలా బలమైనటువంటి ఎరువు తయారైపోతుందండి. తయారైపోతే మనకి జూన్ నెల వచ్చేసరికి చక్కగా వర్షాలు వచ్చేసరికి దీన్ని మొదట్లో మీరు తవ్వి చూడండి కావాలంటే నల్లటి మట్టి తయారైపోతుంది అనమాట. మా గార్డెన్లో ఎక్కడ తవ్వినా సరే మట్టి చాలా నల్లగా ఉంటుందన్నమాట. ఇంకా అదంతా కూడా సాయిల్ అంతా కూడా ఎలా ఉంటుందంటే లూజ్ లూజ్ ఉంటుందన్నమాట. గడ్డ కట్టినట్టు బంక మట్టిలాగా గట్టిగా ఉండదండి, చాలా లూజ్ లూజ్ ఉంటుందన్నమాట. దానికి కారణం ఏంటంటే ఈ ఆకుల్లో ఉండేటటువంటి ఆ ఫైబర్ అంతా కూడా మట్టిలో కలుస్తుంది కాబట్టి అది మంచి సేంద్రియ పదార్థం అనమాట. అయితే మనకి శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే ఇంకో 10-20 సంవత్సరాల్లోనట భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఎడారిగా మారిపోబోతున్నాయంటండి. దానికి కారణం ఏంటంటే మన భూమిలో సేంద్రియ పదార్థం రోజు రోజుకి తగ్గిపోతుందట. మరి ఇంతకీ సేంద్రియ పదార్థం అంటే ఏంటంటే పశువుల ఎరువు, అంటే అది ఆవులు కావచ్చు, గొర్రెలు కావచ్చు, బర్రెలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, మేకలు కావచ్చు, ఏదైనా సరేనండి పశువులకు సంబంధించినటువంటి పెంట అంటే పశువుల పేడ ఏదైతే ఉంటుందో అది భూమిలో కలవాలన్నమాట ఎప్పటికప్పుడు. ఇంకా దాంతోపాటు చెట్లకు ఉన్నటువంటి ఆ ఎండిన ఆకులు ఉంటాయి కదండి, ఆ ఎండిన ఆకు, ఆ పచ్చి ఆకు అదంతా కూడా భూమిలో కలిసిపోవాలన్నమాట. ఈ రెండు కలిస్తేనే అది సేంద్రియ పదార్థం తయారవుతుందన్నమాట. అలా తయారవడం వల్ల ఏమవుతుందంటే భూమి ఎప్పటికప్పుడు సారవంతం అవుతుందండి, శక్తివంతంగా తయారవుతుందన్నమాట. మంచి నేల తయారవుతుంది. ఇలాంటి నేల ఉంటే కనుక మనం అసలు ఎలాంటి ఎరువులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఏ మొక్క వేసినా సరే చక్కగా ఏపుగా పెరిగి బోల్డని పువ్వులు పూస్తాయి, బోల్డని కాయలు కాస్తాయి అన్నమాట. మన నేలలో బలం లేనప్పుడు మనం ఎన్ని మందులు వేసినా ఎంత మంచి మొక్కలు పెట్టినా అదంతా అనవసరమేనండి. కాబట్టి ప్రతి రైతు ఇంకా ఇళ్లల్లో పొలాల్లో పంట పండించే రైతులు కావచ్చు, ఇళ్లల్లో ఉండేటటువంటి మనలాంటి చిన్న చిన్న గార్డెన్లు పెంచే ఆడవాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఈ విషయం తప్పనిసరిగా తెలుసుకోవాలన్నమాట. తెలుసుకుని ఈ ఎండిన ఆకు పారేయకూడదండి. పారేయకుండా ఏదో ఒక మొక్క ఉంటుంది కదా, ఏ మొక్క ఉంటే ఆ మొక్క మొదట్లో చక్కగా గొయ్యి తీసి కప్పెట్టేయాలి. కప్పెట్టేస్తే అదే ఎరువు అయిపోతుంది. ఆ విధంగా ప్రతి మొక్కకి చేయడం వల్ల మీ గార్డెన్లో మట్టి అంతా కూడా చక్కగా బలవర్ధకమైనటువంటి మంచి మట్టిగా తయారైపోతుంది అనమాట. బంగారం లాంటి మట్టి తయారైపోతుంది అనమాట. ఈ విధంగా చేసుకోవాలండి వేసవకాలం అంతా. ఇప్పుడు నేను ఎంత శుభ్రంగా ఊడిపించాను కదండి, మళ్ళీ ఒక 15 రోజులు అయ్యేసరికి ఏమవుతుంది, మళ్ళీ మొత్తం అంతా కూడా ఆకు రాలిపోతుందండి. అది కూడా నేను మళ్ళీ అలాగే కొద్ది రోజులు ఉంచేస్తాను. ఉంచేస్తే మళ్ళీ చక్కగా ఎండిపోతాయి అనమాట. ఎండిపోగానే మళ్ళీ ఇదే పని అండి, నాకు ఇంక ఇదే పని అనమాట. ఈ విధంగా చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇదే నా మొక్కలకి మంచి ఎరువు అండి. ఇంక ఎలాంటివి వేయను. ఎప్పుడన్నా ఒకసారి ఆవు పేడ తీసుకొచ్చి 6 నెలలు ఎండబెట్టినటువంటి ఆవు పేడని మళ్ళీ ఈ మొక్కల మొదట్లో కొంచెం తవ్వి వేసేసి మళ్ళీ మట్టి కప్పేస్తానండి. ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఈ వేసవి కాలంలో అది ఆ డబ్బాలో ఉంది చూడండి, ఆ క్యాన్లో, అది ఆవు పంచకం అనమాట. ఆవు పంచకం ఆ విధంగా నేను స్టోర్ చేసుకుంటానండి. ఆవు పంచకాన్ని మనం నీళ్ళల్లో కలిపి ఒక బాటిల్లో వేసి చక్కగా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, పెస్ట్ కంట్రోల్గా పనిచేస్తుంది. మనం యూరియా వాడితే మొక్కలు ఎంత పచ్చగా తయారైపోతాయో ఆ విధంగా ఆవు పేడ కానీ ఆవు పంచకం కానీ మొక్కలకి స్ప్రే చేసిన, మొక్కల మొదట్లో వేసిన మంచి గ్రీనరీ వచ్చేస్తుందండి. యూరియా వేస్తే ఎంత పచ్చగా అయిపోతాయో మొక్కలు అంత పచ్చగా చేసేటటువంటి గుణం ఆవు పేడకి ఆవు పంచకానికి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ వేసవికాలంలో తప్పనిసరిగా అవి అందుబాటులో తెచ్చుకోవాలండి. అదేవిధంగా ఈ వేసవికాలంలో మీరు ఆవు పేడ సేకరించి పెట్టుకోండి. చిన్న చిన్న పిడకలు తయారు చేసుకుని బాగా ఎండబెట్టి బస్తాల్లో స్టోర్ చేసుకోండి. అలాగే ఆవు పంచకం స్టోర్ చేసుకోండి. అలాగే బూడిదండి, చక్కగా మీరు ఇటుకలు తయారు చేసేటటువంటి బట్టి ఉంటుంది కదా, ఆ బట్టీలు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఇస్తారు. లేదంటే ఇళ్లల్లో కట్టెల పొయ్యిలు పెట్టుకుంటారు కదండి, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఒక బస్తాడు బూడిద కూడా ఈ వేసవికాలంలో భద్రపరిచి ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు వర్షాకాలం వచ్చిందంటే వర్షాకాలం రాగానే మనకి గొంగళి పురుగులు వచ్చేస్తాయండి. గొంగళి పురుగులకి మంచి బ్రహ్మాండమైన మందు ఏంటంటే బూడిద అనమాట. బూడిద చల్లేసామనుకోండి చక్కగా గొంగళి పురుగులన్నీ కూడా పారిపోతాయి అన్నమాట. వాటిని మనం చంపకూడదండి. చంపకుండా, ఎందుకంటే ఈ భూమి మీద 64 లక్షల జీవరాశులు ఉంటాయి అన్నమాట. ప్రతి జీవము కూడా మనిషి బతకడానికి అవసరమైందే. కాబట్టి వాటిని చంపకుండా వాటిని దూరంగా పారిపోయేలాగా చేయాలన్నమాట. అలా చేయాలంటే ఈ బూడిద చల్లితే గనక చక్కగా పురుగులు ఏమైనా ఉంటే గనక పోతాయి అన్నమాట. మొక్కలకు హాని చేసే పురుగులు ఏమైనా ఉంటే దూరంగా పారిపోతాయండి. ఇంకా వరి పొట్టు అండి. ఈ వేసవకాలం మీరు వరి పొట్టు కూడా ఒక బస్తాడు సేకరించుకుని ఉంచుకోవాలి. వర్షాలు పడినాయి అంటే ఇవన్నీ మనకు దొరకవండి. మళ్ళీ వచ్చే సంవత్సరం మనం జూన్ నెలలో మొక్కలు పెట్టుకోవాలంటే మట్టిలో ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. మీకు మీ ఇంట్లో దొండ చెట్టు ఉందనుకోండి, వంకాయ చెట్లు ఉన్నాయనుకోండి, వాటి మొదట్లో మీరు బూడిద కనుక వేశారంటే పుష్కలంగా కాయలు కాసేస్తాయండి. బూడిదంటే వంగ చెట్లకి దొండ చెట్టుకి అంత ఇష్టం అనమాట. కాబట్టి ఆ విధంగా మీరు మొక్కలు మొదట్లో వేసుకున్నా చక్కగా బలంగా పెరుగుతాయి మొక్కలు, ఇంకా పెస్ట్ కంట్రోల్గా కూడా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి వేసవికాలం సెలవుల్లో ఒకవేళ మీరు ఊరు వెళ్తున్నట్టయితే మొక్కలకు ప్రతిరోజు నీళ్లు పోయడానికి ఒకరిని ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే ఒక్కరోజు నీళ్లు పోయకపోయినా కుండీల్లో ఉన్నటువంటి మొక్కలన్నీ చచ్చిపోతాయండి. ఇది మా తమలపాకు మొక్క చూసారా, చిన్న బకెట్లో వేసాను, చాలా పెద్దగా పెరిగిపోయిందండి. ఇలా క్రీపర్కు సంబంధించిన మొక్కలన్నీ కూడా నీడలో ఉండేలాగా చూసుకోండి. మొక్కలన్నీ మార్చేసుకోండి, నీడలోకి మార్చేయండి. ఒకవేళ మాకు నీడలోకి మార్చడానికి వీలు లేదు అనుకుంటే కనుక షేడ్ నెట్ వేసుకోండి. అలా వేసుకున్న ఎండల బారి నుంచి మొక్కలు మనం కాపాడుకోవచ్చండి. ఘాటు అయినటువంటి ఎరువులు ఏవి కూడా ఈ వేసవికాలంలో మొక్కలకి ఇవ్వకూడదు. అంటే ఆవు పేడ ఎరువు కావచ్చు, ఇతర పశువుల ఎరువులు కావచ్చు, కంపోస్టులు కావచ్చు, ఇలాంటివి ఏమీ ఇవ్వకూడదండి. మరి వేసవికాలం మనం ఏమి ఇచ్చుకోవాలి? కేవలం ద్రవ రూపంలో ఉండేటటువంటి ఎరువులు మాత్రమే ఇచ్చుకోవాలన్నమాట. అంటే మనం బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళను ఒక రోజు కానీ 2 రోజులు కానీ అలా ఉంచేసి ఒక మగ్గుకి 5 మగ్గులు నీళ్లు కలిపి ఆ నీళ్ళని మనం ఇచ్చుకోవాలండి. అలాగే మన ఇంట్లో పాలు కడిగినటువంటి నీళ్లు, బియ్యం కడిగిన నీళ్లు, పప్పులు కడిగిన నీళ్లు, ఇలాంటి నీళ్ళు ఏమున్నాయి, ఇంకా మనం తిన్న కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా నీళ్ళలో నానబెట్టి అవి వాటిని ఇంకా పలచగా చేసి ఇచ్చుకోవచ్చండి. ఇంకా మన ఇంట్లో పులిసిపోయినటువంటి మజ్జిగ, మనకు పనికిరాని పెరుగు కానీ మజ్జిగ కానీ ఉంటే వాటిని పలచగా చిలికి వాటిని కూడా బాగా పలచగా చేసి మొక్కలకి మనం ఇచ్చుకోవాలన్నమాట. ఈ వేసవికాలంలో మనం చూడండి ఎండ బారి నుంచి కాపాడుకోవడానికి అన్ని ద్రవ పదార్థాలే తీసుకుంటాం కదండి. అదేవిధంగా ద్రవ ఆహారాలే వీటికి కూడా ఈ వేసవికాలం ఇవ్వాలన్నమాట. ఘన ఆహారాలు అవసరం లేదు. కాబట్టి ఆ విధంగా మీరు పుష్కలంగా నీళ్ళు ఇవ్వండి. ఆ నీళ్లు పెట్టేటప్పుడు కూడా మొక్కల ఆకులు, కొమ్మలు, రెమ్మలు అన్నీ కూడా తడిసేటట్టుగా చిలకరించుకోవాలి. అలాగని నీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వేసవికాలం వేస్ట్ చేయకూడదండి. కుండీల్లోంచి నీరు కారిపోయేటట్టు మొక్కలకి నీళ్లు పోయకండి. అలా చేస్తే ఏమవుతుందంటే నీళ్ళన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ వేసవికాలం అంతా కూడా మనకి గార్డెన్లో మొక్కలకి ఇబ్బంది లేకుండా నీళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి పొదుపుగానే నీళ్ళని పోయండి. ఈ వేసవికాలంలో చెట్లు ఎక్కడ ఉంటే అక్కడికి జంతువులు అంటే కోతులు వస్తాయి, పక్షులు వస్తాయండి. వాటికి తప్పకుండా బియ్యం వేయండి, తప్పకుండా గిన్నెతో నీళ్లు పెట్టండి. అలాగే చెట్లకి మామిడికాయలున్నా ఏ కాయలున్నా కొన్ని చెట్లకే వదిలేయాలండి. అవి పక్షులు తింటాయి, ఇంకా కోతులు కూడా తింటాయి అన్నమాట. వాటికి మనం ఆహారాన్ని ఇస్తే అవి మనల్ని ఏ విషయంలోనూ ఎప్పుడు ఇబ్బంది పెట్టవండి. అలాగే మీ ఇంట్లో ఈ ఎండిన ఆకు ఎక్కువగా ఉంటే గనక మీరు ఒక కంపోస్ట్ బిన్ ఏర్పాటు చేసుకోండి. అంటే ఏదైనా ఒక పెద్ద బ్యాగు లేదా బస్తా సంచి కానీ తీసుకుని చక్కగా ఈ ఆకంతా కూడా ఎండిన ఆకు, పచ్చి ఆకు అంతా కలిపి అందులో వేసేసి అడుగున ఒక లేయర్ మట్టి వేయండి. దానిపైన ఈ ఆకు వేసి దానిపైన మట్టి కప్పేసి రోజు నీళ్లు చిలకరించారంటే ఈ వేసవికాలంలో చాలా తొందరగా కంపోస్ట్ తయారైపోతుందండి. చాలా ఈజీగా కంపోస్ట్ చేసుకునేటటువంటి రోజులు ఏంటంటే ఈ వేసవికాలమే అనమాట. కాబట్టి మీ ఇంట్లో ఉన్నటువంటి ఎండిన ఆకుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పారేయకండి. అలాగే మీ ఇంట్లో మీరు తిన్న పండ్ల తొక్క, మీరు తిన్న పండ్లు, ఆ పండ్లకు సంబంధించిన తొక్కలు, కూరగాయల పొట్టు, మీకు పనికిరాని ఏ వేస్టేజ్ ఉన్నా సరే మొక్కల మొదట్లో గొయ్యి తీసి కప్పెట్టేయండి. అది మంచి ఎరువుగా తయారైపోతుంది అనమాట. అలాగే ఎండిపోయిన కొమ్మలు, రెమ్మలు, పనికిరాని మొక్కలు ఇవేమన్నా ఉంటే మొత్తం అన్నిటినీ కూడా తీయించేయండి. తీయించేసి గార్డెన్ మొత్తం నీట్గా ఉంచుకోవాలండి. నీట్గా ఉంచుకోవాలి. మళ్ళీ రాలుతుంది కదా, మళ్ళీ రాలినప్పుడు మళ్ళీ ఈ విధంగా భద్రం చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా నేను ప్రతి చెట్టు మొదట్లోనూ గొయ్యి తవ్వించేసి ఆ ఎండిన ఆకంతా అందులో వేసేసి కప్పిటినిచ్చేసానండి. ఇదే మనకి బ్రహ్మాండమైనటువంటి ఎరువు తయారైపోయి చక్కగా కాయలు కాస్తుందన్నమాట. కాబట్టి అర్థమైంది కదండి, చిన్న కుండీలు ఉంటే కనుక పెద్ద చెట్లు మొదట్లోకి మార్చేయండి. ఒకసారి గార్డెన్ అంతా ఊడిపించేసి చెట్టు చుట్టూ గొయ్యి తీసి ఆ గోతులో ఆకులు వేసేసి మట్టి కప్పెట్టేసి రోజు నీళ్లు పోస్తే మంచి బలమైన ఎరువు తయారైపోతుందండి. కాబట్టి ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ వేసవికాలం మీరు ఊళ్ళో ఉన్నా లేకపోయినా మీ గార్డెన్ సేఫ్ అన్నమాట. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.